హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేనైతే ఈరోజు ఒక మంచి స్వీట్ చేస్తానండి. దానికోసం శనగపలుకులు అయితే తీసుకున్నాను. బాగా ఫ్రై చేసి పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత అవి మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్ చేయాలండి. పేస్ట్ అంటే పేస్ట్ కాదు, పౌడర్లా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఒక లోతు గిన్నెలోకి తీసుకొని అగోండి ఇలాగా ఆ పౌడర్ని వేసుకోవాలి. దాంట్లో కొంచెం మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని ఒకసారి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత మళ్ళీ కళాయి వేసి బెల్లం పాకంకి అయితే రెడీ చేసుకుంటున్నాను. చూడండి ఎలా చేస్తున్నానో. కొంచెం బెల్లం అయితే తీసుకొని, అది అంటే మరీ పాకం వచ్చే అక్కర్లేదండి, మామూలుగా అయితే చాలు. సో అగోండి నేను వడకట్టేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. తర్వాత ఈ పౌడర్లోని కొంచెం కొంచెం బెల్లం వేసుకొని కలుపుకుంటున్నాను. బెల్లం మీకు తెలిసిపోతుందండి, మనం అంత మరీ పేస్ట్లా కలిపేక్కర్లేదు, మామూలుగా కలిపితే చాలు. ఇగోండి ఇలా కలిపేసుకోవాలి కొంచెం కొంచెంగా. ఇలా చాలా మంచి స్వీట్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. తర్వాత మళ్ళీ నేను ఒకసారి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకున్నాను. అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇప్పుడు మనం కలిపెట్టుకున్న మిశ్రమం అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి నేను చూపిస్తాను ఎలా ఫ్రై చేయాలో, అలా చేయాలి. అలా ఫ్రై చేస్తే కొంచెం అది అదంతా కలుస్తుందండి. సో ఇగోండి ఇలా ఫ్రై చేసుకోవాలి స్వీట్ అయితే. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి స్వీట్ అయితే. సో ఇగోండి ఇలా అడుగు పడుతుంది కదా, అలాగా బాగా కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే మళ్ళీ అడుగు పట్టేస్తుంటుంది. తర్వాత ఇగోండి ఒక పేపర్ లాంటి దాంట్లో తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత కొంచెం అదైతే మసాజ్ లాగా చేయాలి. దా ఈ మిశ్రమం అంతా చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి తీసుకొని దాంట్లో ఇదంతా వేసి ఇగోండి రొట్టెల కర్రతోని నేను ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం పేస్ట్ లాగా తడిగా ఉంటప్పుడే కట్లెట్స్లా కట్ చేసేసుకోవాలండి, షేప్ రావాలంటే. సో ఇగోండి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. తింటే ఇగోండి అలా బలంగా ఉంటారు. సో ఇగోండి peanut barfi అయితే రెడీ అయిపోయింది. ట్రై చేయండి, చాలా బాగుంటుంది స్వీట్.